ఓం శ్రీ గురు అమలానంద పాటల పండరీనాథ నిజ గురవే నమః. పరంపరా గురువులకు వందనములు, మద్గురు పాదపద్మములకు ద్వాదశ వందనములు చేస్తూ మద్గురువర్యులచే రచయింపు రచయింపబడిన పరిపూర్ణ రాజయోగి తత్వబోధిని అను గ్రంథములోని పంచభువనముల గురించి మనము విచారించుకున్నాము. మరి ఆ విధంగానే సాంఖ్య విచారణ ప్రకారముగా కైవల్య శరీర స్థితి ఎలా కలుగుతుంది అనేటువంటి దానిని గురువుగారు సాంఖ్య విచారణ పద్ధతిలో మనకు ఈ యొక్క నిర్విషయ అంతఃకరణ, నిర్విషయ సమానాదులు, నిర్విషయ రూపాదులు, నిర్విషయ రసాదులు, నిర్విషయ గంధాదులచే మార్పు చెందినటువంటి అంతఃకరణం అనేటువంటిది ఆ యొక్క ఆ నిరావరణ స్థితి అనేటువంటిది ఎలా కలుగుతుంది, ఆ గురు అనుగ్రహం వలన మనము దీన్ని ఈ విధముగా కలగజేసుకోవాలని మనకు ఇరవై ఐదు ఇంద్రియాలు ఈ తత్వాల విచారణ ద్వారా మనము సంపాదించుకొని విచారణ చేయాలని చెప్పి చెప్పినారు. మరి అదేవిధంగా ఆ లక్షణాలను రూపొందించుకుంటే సామాన్య సామాన్య సూక్ష్మ శరీర కైవల్య శరీరముగా రూపు చెందదమని చెప్పుతున్నాడు. మరి దాంట్లో వాసము చేయువాడగు నీవే ఉత్తమ పురుషుడవు. ఈ లక్షణములు అందరకు ఉండవు. కాన గురు అనుగ్రహం పొందినటువంటి వారికి మాత్రమే ఈ పురుషోత్తమ ప్రాప్తి లక్షణాలు అనేటువంటివి అలవడతాయి. అట్టి పురుషోత్తములకే ఈ కైవల్య శరీరము నివాస యోగ్యమైనదని, అలా పరిపూర్ణ స్థితి నొందిన వాడు కైవల్య శరీర నివాసి. వాడు శక్తి ద్వయములకు గాని క్షరాక్షరములకు గాని అంటనివాడు అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే క్షరాక్షరములు అనంటే ఈ క్షరుడు అంటే మనం చెప్పుకున్నాము కదా, క్షరుడు అంటే స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, ఈ కారణ శరీరము అనేటువంటి ఆవరణములో ఉండేటువంటి వాడు వీడు క్షర పురుషుడు. కాబట్టి ఇతడిని అజ్ఞాన ఆవరణములో ఉండడం వలన వీని యొక్క జీవన విధానం అంతా కూడా ఆ మరుపు అనేటువంటి ఆవరణములోనే జీవనం కొనసాగిస్తుంటాడు. మరి వీనికి ఆధారమైనటువంటి కారణమైనటువంటి మహాకారణ శరీరమే అది అక్షర పురుషుని యొక్క స్థితి. కాబట్టి అక్షర పురుషుని వలననే ఈ మూడు శరీరాలు వచ్చిపోతుంటాయి. జాగ్రత్త వచ్చిపోతుంది, స్వప్నం వచ్చిపోతుంది, మరి సుసుప్తి అనేటువంటి అవస్థ కూడా వచ్చిపోతుంది. ఎవరు ఉంటే అంటే కారణ శరీరమైనటువంటి మహాకారణ శరీరమునకు కారణ శరీరమునకు మరి ఆధారమైనటువంటి వాడు మహాకారణ శరీరధారుడు అని పిలువబడేటువంటి మహాకారణ శరీరమే అది గుర్తెరిగే శరీరం అనేటువంటిది. అలాంటి గుర్తెరిగే శరీరం అనేటువంటి దానికి మరి క్షరుణకు ఇది ఆవరణ ఉంది, మరుపు అనేటువంటి ఆవరణ. మరి అక్కడ గుర్తెరిగే శరీరానికి కూడా ఆవరణమున్నది. కాబట్టి ఈ రెండు ఆవరణములకు అతీతముగా ఉండేటువంటిదే ఈ మరుపు. కాబట్టి ఈ మరుపు శరీరం అనేటువంటిది జీవుడు అనేటువంటి మరుపు శరీరమే ఇది మరుపు, అది ఎరుక. కాబట్టి ఎరుక మరుపులు లేనటువంటిది, అది పరిపూర్ణ పరభావ్యమైనటువంటి ఆ స్థితిని ఆవరించి నడకలో ఉన్నటువంటి వాడే కైవల్య శరీరధారి. కాబట్టి మరి క్షరుణకు ఆవరణ ఉన్నది, అక్షరునకు ఆవరణ ఉన్నది. కాబట్టి వీని ఆవరణలో వాడు ఉంటాడు, వాని ఆవరణంలో వీడు వ్యవహారం చేస్తున్నాడు. కాబట్టి అందుకొరకు మనకేమన్నారంటే గురుణ ఆవరణ త్యాగ అనావరణముత్తమం పరిపూర్ణం పూర్ణమేవ పరిపూర్ణాచల సముద్రవత అని చెప్పినారు. కాబట్టి ఆ గురువు వలన మాత్రమే గురు కరుణ పడసిన వాడు గురు అనుగ్రహముతో ఆ ఆవరణం అనేటువంటి క్షరావరణ అక్షర అక్షరావరణని రెండు లేక చేసుకునేటువంటి వాడు. మరి అలాంటి వాడు ఎలా ఉంటాడు అంటే అనావరణముత్తమం పరిపూర్ణం, అది నిరావరణమైనటువంటిది, అది పరిపూర్ణమైనటువంటిది, ఆ లక్షణాలతో కలిగి ఉంటాడు. మరి ఆ విధంగానే మనకి ఇక్కడ మరి శక్తి ద్వయములు అని అంటున్నాడు. శక్తి ద్వయము అని అంటే ఇక్కడ ఆవరణం అనేటువంటిది ఒక శక్తి, మరి విక్షేపం అనేటువంటిది అది చైతన్యము. ఇవి రెండు కూడా శక్తి స్వరూపములు. కాబట్టి మరి ఆ ఆ యొక్క చైతన్యం అనేటువంటి వానికి మహాకారణ శరీరం అనేటువంటి వానికి మరి ఇది ఆవరణ రూపముగా ఉన్నదంతా కూడా మహాకాశ స్వరూపమే. కాబట్టి ఎలాంటి ఆవరణము ఆ గురుమూర్తి వలన లేక చేసుకునేటువంటి వాడు నివారణ స్థితి కలిగినటువంటి వాడు ఎట్లా ఉంటాడు అంటే ఇవి రెండింటికి అంటే ఇక్కడ శక్తి ద్వయములు అనేటువంటివి రెండింటికి అంటే శక్తి అని అంటే ఆవరణము, మరి దానికి చైతన్యం అనేటువంటి వాడు ఆ పురుషునికి అక్షర పురుషుడు అనేటువంటి వాడే మరి ఆ యొక్క విక్షేపము. కాబట్టి ఆవరణ విక్షేప రహితమైనటువంటిదే అదే పరిపూర్ణ పరభయలు. కాబట్టి రెండింటికి అంటకుండా ఉంటాడు పురుషోత్తముడు అనేటువంటి స్థితి కలిగినటువంటి వాడు. కావున మనకు మన జాలమాంబ గారు కూడా మరి మంగళారతిలో ఇదే మాట చెప్ రాసినారు, చెప్పుతుంది. ఏమనంటే క్షర పురుషుండన రాదమ్మ అక్షర పురుషుండన కాదమ్మా, క్షరపురుషాక్షర పురుషుల కావల పురుషోత్తముడన వరిగిన మాహి గురునకు మంగళ మనరమ్మ మద్గురుమూర్తిని కనుగొనరమ్మ. జ్ఞాని అనుట కనరాదమ్మ అజ్ఞాని అనుట కదిలేదమ్మా. జ్ఞానాజ్ఞానములోనొక్కటియు తానుగాక శూన్యానికి మీరిన గురునకు మంగళమనరమ్మ మద్గురుమూర్తిని కనుగొనరమ్మ అని చెప్పడం జరిగింది. కాబట్టి క్షరపురుషుడు అక్షర పురుషుడు కాదమ్మా, ఈ క్షర పురుషులకు అతీతమైనటువంటి వాడు పురుషోత్తముడైనటువంటి అలాంటి సద్గురుమూర్తిని నీకు సద్గురుమూర్తికి మంగళ నీరాజనం సమర్పించుకుంటున్నానని చెప్పిన చెప్పినారు ఆ ఒక్క దాని లోపట. కాబట్టి మరి జ్ఞానం అందామంటే అది జ్ఞానము కాదు, అది అజ్ఞానం అందామంటే అజ్ఞానం అనేటువంటిది కూడా కాదు. జ్ఞాన అజ్ఞానములకు మీరినటువంటి శూన్యమైనటువంటిది అది పరిపూర్ణ పరభయలు. కాబట్టి గురుణావరణ త్యాగ అనావరణం ఉత్తమం పరిపూర్ణం. కాబట్టి అలాంటి పరిపూర్ణాచలం ఎట్లా ఉంది? సముద్రవతు అంటున్నాడు ఇక్కడ. అంటే ఎట్లా ఉంది అంటే ఈ యొక్క సముద్రము కాడ మనం సముద్రము ఆ నట్ట నడిమికి పోయి చూసినట్లయితే అది ఎటు చూచినా కంటికి సముద్రమే కనబడుతుంది. కాబట్టి శివరామ దీక్షితుల వారు కూడా అదే మాట అన్నాడు దీక్షితీయం లోపల. ఏమన్నాడంటే, నేను ఎంత దూరం ప్రయాణం చేసినా అది అగమ్య గోచరమైనటువంటిది, అక్కడనే ఆ పరిపూర్ణము దర్శనం అవుతుంది. కాబట్టి నేను ఎంత దూరము పోతే అంత దూ అక్కడనే ఆమె దర్శనం అవుతుంది ఆ పరిపూర్ణమైనటువంటిది. కాబట్టి ఆ నేను లేనిదే అది పరిపూర్ణ పరభయలు అని దీక్షితుల వారు కూడా చెప్పినాడు. దీనికి ఒక మనం ఉపమానం కూడా చెప్పుకోవచ్చు. ఏమంటే, ఒక నక్క ఒక భూదేవి దగ్గర రూపాయి బాకీ తీసుకుంది. తీసుకున్న తర్వాత అది కొన్ని రోజుల తర్వాత ఏమైపోయింది అంటే అది మర్చిపోయింది అనుకున్నది భూదేవి. మర్చిపోయింది అనుకొని ఆమె మంచిగా నిద్రిస్తుంది. ఆ నిద్రిస్తున్న సమయంలో కల వచ్చింది. ఆ కలలో భూమాత దర్శనమైంది. భూమాత దర్శనం కాగానే ఈమె తీసుకున్నది కదా రూపాయి, ఆ రూపాయి ఇవ్వాలి కదా అనేటువంటి భావంతో దిగ్గున లేచి అది అక్కడి నుంచి లేచింది. లేచితే ఈమె నన్ను ఇక్కడ ఉంటే నా లోపలికి వచ్చి అడుగు దర్శనమైంది కదా, కాబట్టి మనకు నేను దూరంగా పోతా అని చెప్పి అది పరిగెడుతూ పరిగెడుతూ ఒక చెట్టు పెద్ద అడవి లోపలికి ఆ పొదలో దాక్కుంది. పోయి పొదలో దాక్కుంటే అడవిలో పొదలో దాక్కుంటే ఆ పొదల అవి ఎక్కడైతే దాక్కున్నదో అక్కడ దర్శనమైంది. మళ్ళీ దర్శనమైతే మళ్ళీ అక్కడి నుంచి లేచి అది పెద్ద కొండ మీదకి పోతుంది. ఆ కొండ మీదకి పోతే కొండ మీద కూడా దర్శనమైంది.
అదే ఇక్కడ కూడా దర్శనమైంది కదా అని చెప్పి మళ్ళీ అక్కడి నుంచి ఒక గుహలో పడి పోతుంది. మరి అక్కడ లేదు కదా భూదేవి అని చెప్పి అక్కడికి గుహలో పడి పోతుంది. గుహలో పడి పోయి అక్కడ కొద్దిగా అక్కడ నిలబడే వరకే మరి అక్కడ దర్శనం అవుతుంది. మరి అక్కడి నుంచి లేచి మళ్ళీ ఒక మరి నీటి లోపలికి పోతుంది, నీళ్ళలో సముద్రం లోపలికి పోతుంది, అందులో ఈదుకుంటుంది లోపలికి పోతుంది. అక్కడ కూడా ఆమె దర్శనం అవుతుంది. మరి అక్కడి నుంచి నాలుగు దిక్కుల ఉరికినా కూడా ఏ దిక్కుకు పోయినా కూడా అదే దర్శనం అవుతుంది. కాబట్టి ఈ అంతటా ఉన్నటువంటిది ఈమె అని చెప్పి అనుకొని అప్పుడు నేను నేనే లేకపోతే బాకీ లేదు కదా అనేటువంటి భావముతోని ఆమె ఆ రెండు చెంపలు వేసుకొని అంత సర్వంతర్యామి నీవు నువ్వు ఎక్కడా లేవు అనుకుని అనుకున్నాను, కాబట్టి అంతటా నీవే ఉన్నావు మా తల్లి, కాబట్టి నేనే లేను అనేటువంటి భావములో ఆమె సమర్పించుకుంటుంది, తనకు తానే సమర్పించుకున్నదని మనకు ఒక ఉపమానంగా చెప్పినారు పెద్దలు. కాబట్టి మరి ఆ విధంగా మరి నేను అనేటువంటిది మరి ఎప్పుడైతే గురుముఖత ఆ గురు అనుగ్రహం వలన అది లేకపోతుందో, స్వతసిద్ధమైనటువంటి మూలం లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటి యొక్క పూర్ణ స్థితి ఎప్పుడైతే నీకు కలుగుతుందో లేదు అని అక్కడనే స్వతసిద్ధమైనటువంటి బట్టబయలు దర్శనమై ఉన్నది. అది గురు గురు అనుగ్రహము ద్వారా పొందినటువంటి వారికి అది దర్శనమవుతుంది. కాబట్టి అలాంటి దర్శనమైనటువంటి దర్శనం చేసుకున్నటువంటి వారే కైవల్య శరీరముని పొందినటువంటి వారు. వాళ్ళే పురుషోత్తములై పరిపూర్ణమునకు మనకు మనకు వేరుగాని స్థితిలో మన జీవితాన్ని గడిపేటువంటి వారు. మరి మార్గంలో ఉన్నటువంటి గురువులు శిష్యులు అందరూ కూడా కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిగా జీవితాన్ని అలవరుచుకొని గురు అనుగ్రహము ద్వారా, గురు కృప వలన ఈ యొక్క అనుగ్రహము ద్వారా, గురు అనుగ్రహము ద్వారా మరి ఎరకలేక సేవింపదగును అనేటువంటి మార్గంలో ప్రయాణం చేస్తూ ఈ ఎరకలేక సేవించేటువంటి మార్గంలోనే భార్య, పిల్లలు, కుటుంబము, సంఘము అన్నీ కూడా చూసుకుంటూ తాను లేని స్థితిలో జీవనాన్ని గడిపి లేకపోతున్నాడు. కాబట్టి అలాంటి స్థితి మరి విచారణ వలన అశరీర లేక కైవల్య శరీర స్థితి ద్వారా మనమందరము పొందగలందులకు గురుమూర్తి మనలను అనుగ్రహించాలని ప్రార్థిస్తూ ఇంతటితో ఈ యొక్క విచారణని విచారణ ముగిస్తున్నానని మద్గురు అరియుల వారు శ్రీ అమలానంద పండల పాటల పండరి పండ పాటల పండరినాథ సద్గురుమూర్తిచే ఈ విచారణ వల్ల అందరికీ కూడా ఇది ఆ శరీర స్థితి కలగాలని గురుమూర్తి అనుగ్రహిస్తున్నాడు అని చెప్తూ ఇంతటితో ఈ యొక్క పంచభువనాలు సాంఖ్య విచారణ కైవల్య శరీర స్థితి అనేటువంటి విచారణ ఇంతటితో ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.
శ్రీ గురువని వేడితే జయమంగళంబని పాడితే అంగనామనులార మీరలు మంగళంబని పాడరే. శ్రీ గురువని వేడితే జయమంగళంబని పాడితే అజహరాదుల కలవిగాని అచల బోధను తెలిపెనే. రాజయోగికి మంగళంబని రకపోకలు బాయనే. శ్రీ గురువని వేడితే జయమంగళంబని పాడితే అచల పీఠము కధిపతై అలరారుచుండెటి గురునకు నిత్య సత్యము తెలిపి భక్తుల ఎలినా గురువరునకు. శ్రీ గురువని వేడితే జయమంగళంబని పాడితే. మంగళం గురుదేవాయ మంగళం అచలాయతే మంగళం పండరీనాథాయ గురుదేవాయ మంగళం. సర్వం సద్గురు ప్రభుమారాజుకు సర్వమంగళ నీరాజనం సమర్పయామి. సర్వం సద్గురార్పణం. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై.